బాయ్ దాదా, బాయ్ బాయ్. ఓ Jagan ఇచ్చిన వెహికల్ తోలితే వస్తున్నాడు తాత.
ఓటు ఎవరికి వేస్తారే?
ఓటు Jaganకే అంటావు, ఖచ్చితంగా Jaganకే సిద్ధం సంసిద్ధం అంటున్నాడు ముసలాయప్ప. స్లోగా స్లోగా. ఏం బండి ఇది?
కవటాల.
కలవటాలనా? ఇక్కడికి పోయినారు?
బాలీరు అంటే.
మైలూరు. ఎట్లా ఇది పెట్రోలా లేకుంటే బ్యాటరీనా?
బ్యాటరీ.
బ్యాటరీతోనే.
ఇప్పుడు అడుగున బ్యాటరీ కింద
ఏడా
కిందనే బ్యాటరీ. దీని కింద చూడు, బండి కిందనే.
అనే బ్యాటరీ అదెలా బ్యాటరీనే.
అంతా.
దీనికి గాలి మామూలుగా టైర్లేనా?
మామూలుదే. రెండు పోయినాయి. ఈ రెండు ఆడ పోయి బంకులు తగిలించి మళ్ళీ ఊరికి పోతా.
నిలువు పెట్టావు.
ఈ పని మీద తిరుగుతున్నా ఎట్ట ఇది?
లే, మాయలూరుకు మా ఎక్కడ చూస్తాను పోతే ఆమె శనకట్టు పోయింది లేదు. అని నేను వచ్చాను.
ఆరను స్టార్ట్ ఎట్టా ఇది? స్టార్ట్ చేసేది ఆఫ్ చేసి
ఇదో ఇది సెల్ఫ్.
అది.
ఇది రివర్స్.
ఇది రివర్స్ కొట్టు ఒకసారి కొడితే దీని రేటు
రేటు మరి కొనాలంటే ఏమో 40,000 అవుతుంది.
అంటే ఏ తరపున వచ్చినారు ఇది?
మాకు Jagan ఇచ్చాడు.
Jagan ఇచ్చినాడు.
ముందుకెళ్ళి మొత్తం నెరిపినాడు.
అంతా Jaganేగా. Jagan అభిమానమేలే. అంటే అందరికి మీ ఊళ్ళో ఎంతమంది చాలా వచ్చినాయా?
మా ఊళ్ళో ఒక ఒక్కరిని ఉంటాయి కలటం.
ఒక్కనివే కలవటాల
జమ్మడ పోయినా, జమ్మడ పోయి ఇప్పుడు తెచ్చుకున్నాం.
జమ్మడుకు.
కానీ 40,000 అవుతుంది బ్యాటరీతో సహా.
ఇది కొనాలంటే 40,000 బ్యాటరీ సహా. బ్యాటరీ కూడా అంతే. ఎంతసేపు వస్తుందో బ్యాటరీ పెడితే?
అంతా
ఒక రోజు పెడితే ఫుల్ పెడితే ఎన్ని రోజులు వస్తుంది?
ఫుల్ పెడితే సరిగా జమ్మడ కొద్ది వస్తుంది.
జమ్మడు పోయి వస్తుంది. అంటే మీ ఊరు నుంచి జమ్మడు పోయి వస్తుంది.
వచ్చేది.
అంటే మీ ఊరు నుంచి జమ్మడుకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో?
ఆడికి ఆడికి ఎన్ని కిలోమీటర్లు ఆడికి ఆడికి పోయి తిరుక్కొని వచ్చేది అంతా.
నుంచి కలవటాల నుంచా? ఏ కలవటాల ఇది?
కొండ కలటాల, కొండ కొంపల్లె, కొండ కొండ కలటాల, పుచ్చకాయలపల్లె, పుచ్చకాయలపల్లె మెట్టకాడ లేం అది మామ.
కొండ కలవటాల పుచ్చకాపల్లి నుంచి సందు నుంచి పోయేది. మెటకాడ ఉందిలే. పాపాయిపల్లె కలవటాల అదే కదా. ఆడ నుంచి ఎంత కాదనే 35 కిలోమీటర్లు 70 కిలోమీటర్లు వస్తుంది.
వచ్చేది, పీకుతుంది.
పిగితే బాగానే స్పీడ్ బాగానే పోతుందా?
పట్టుకుంటా. చిన్నగా ఉన్నంత చేసి చచ్చు కాబట్టి ఒక రకంగా పోతాంట.
వరకం పోతుంటా.
దావ బాగా మెయిన్ రోడ్డు దాటి పట్టుకుంటా
అంటే గాలి పంపు కూడా పెట్టుకున్నావా పట్టుకోనికి?
అన్నీ. ఇంకా
ఇది బాక్స్ ఏదానికి ఇది?
ఐస్.
ఏ ఇసుక పెట్టుకోవచ్చు, ఏదైనా ఎన్నిళ్ళ బట్టలు వాళ్ళ బట్టలు అన్నం పెట్టుకోవచ్చు, బట్టలు పెట్టుకోవచ్చు.
ఏదన్నా అదే అది
ఏడు కావాలన్నా మనకు ఒక పంచాయతీలో అన్ని అన్నం అన్నం తీసుకుపోయి అన్ని నేను చెట్టు కింద తినొచ్చు.
తినొచ్చు నిమ్మలంగా. ఇది బ్యాటరీ బండి అయితే ఇది
పోతా అన్న వాడైతే ఇంకా
అట్లా.
కదిలిచ్చా పోతా.